హాయ్ ఫ్రెండ్స్, ఊరటకి స్వాగతం. అనుకోకుండా చాలా గ్యాప్ వచ్చింది, బిజీగా ఉండటం ఒక కారణం. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య అయినా ప్రేమ కానీ, అభిమానం కానీ, ఆత్మీయత కానీ, ఒక పాశం కానీ, అంటే సైకాలజీకి సంబంధించి కొన్ని ఎమోషన్స్ ఇద్దరి మధ్య కలిగినప్పుడు అది ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేనటువంటి పరిస్థితికి రావడం అనేది చూస్తూ ఉన్నటువంటి విషయం. అయితే ఎట్ the same time గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇది ఒకవేళ మేల్ అండ్ ఫీమేల్ జెండర్కి కనుక మధ్యన జరిగితే అది ఏ రిలేషన్ అన్నా కానివ్వండి, ఒక తల్లి కొడుకు కావచ్చు, లేదా తండ్రి కూతురు కావచ్చు, అన్నా చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, వీరి మధ్య కూడా విడదీయరానటువంటి ఒక బంధం కంటిన్యూ అవుతూ ఉంటే వారి శ్రేయస్సు గురించి, బాగోగులు గురించి కొంత మనస్తాపం కలుగుతూ ఉంటుంది. అయితే రాను రాను ఒకవేళ ఇయర్స్ టుగెదర్ ఇయర్స్ కనుక మధ్యలోన గ్యాప్ వచ్చినప్పుడు, ఒక్కోసారి విడివిడిగా ఉండాల్సి వచ్చినప్పుడు కొంత మార్పు అనేది చోటు చేసుకోవటం జరుగుతుంటుంది. చాలామంది విషయంలో కొన్ని సంబంధాలు, కొన్ని బాంధవ్యాలు, కొన్ని ప్రేమలు, కొన్ని ఆత్మీయతలు మారిపోతూ ఉంటాయి. అలాగే ఏకపక్షంగానూ సాగుతాయి. అంటే ఉదాహరణకి ఒక తల్లి కొడుకు పట్ల విపరీతమైనటువంటి ప్రేమ కలిగి ఉందనుకుందాం. బిడ్డ కూడా అదే, కొడుకు కూడా అదే రకంగా ప్రేమతోటి ఉంటాడు. ఇది అనాదిగా చూస్తున్నటువంటి విషయమే. కానీ బాల్యము, యవనము, తర్వాత అలాగే కౌమార, నడి వయసు, ఈ వయసులు చేరుకునేసరికి తల్లి ప్రేమ మారకపోవచ్చేమో కానీ కొన్ని సందర్భాలలో కాలానుగుణంగా మార్పులు అనేవి సంభవిస్తూ ఉంటే అది తట్టుకోలేనటువంటి పరిస్థితి కలుగుతున్నప్పుడు దాన్ని మానసిక బాధ అని చెప్పేసి అంటాం. ఇది ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య అయినా కూడా జరగచ్చు, ఏ రిలేషన్ మధ్య అయినా కూడా జరగచ్చు ఇటువంటి సంఘటన.
మార్పు సహజమే, మార్పుని తట్టుకోవాలి అని ఒక సైడు వారు అనటం, రెండో వారు దాన్ని తట్టుకోలేకపోవటం, ఈ మార్పు అనేది కొన్ని విపరీత పరిణామాలకి దారితీయటం. అందుకే ఒక పద్యం కూడా ఉంటుంది, ఏంటంటే కూరిమి గల దినములలో నేరములెన్నడు కలుగనేరవు, మరి ఆ కూరిమి విరసంబైన నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఏ ఇద్దరి మధ్య అయినటువంటి ఆ కొన్ని ఎమోషన్స్ నేను చెప్పినటువంటి పైన ఉదాహరించినవి అవి గనక తగ్గుతూ వస్తున్నట్టయితే కొన్ని రకాలైనటువంటి మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి. ఈ మనస్పర్ధలు ఎంతవరకు ఉంటాయంటే నష్టం కలిగించే విధంగా ఉంటాయి. ఈ నష్టం కలిగించేటువంటి విధానాలకి హక్కులు, ప్రతి ఒక్కరికి హక్కులు ఉంటాయి కాబట్టి న్యాయపరంగా హక్కులు గనక ఉల్లంఘించబడితే న్యాయస్థానాలు ఇతరత్ర న్యాయాన్ని ఇచ్చేటువంటి సంస్థలకు వెళ్ళేటువంటి విధానం ఒకటి. అలాగే మానసిక స్థితి కనుక తట్టుకోలేని పరిస్థితి కలిగినప్పుడు మానసిక నిపుణులను కలవటం, దానికి చికిత్స తీసుకోవటం ఒక పద్ధతి. ముందు ఈ రెండిటికి వెళ్ళే ముందర కొంత ఎవరైనా చెప్పుకునేవారు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో చెప్పుకొని గుండె బరువు దించుకోవటం అనేది ప్రతి ఒక్కరికి అవసరపడుతుంది. మర్చిపోకండి ఫ్రెండ్స్, అలాంటి సందర్భాల్లో మీకు ఊరట తోడునీడగా ఉంటుంది, మీ బాధను ఉచితంగా వింటుంది. ఊరటను ఆదరించండి, ఈ సహాయాన్ని ఉచితంగా పొందండి. Thank you friends. మళ్ళీ ఇంకొక టాపిక్తో మీ ముందుకు వస్తాను.